జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఇప్పటి తెలంగాణ హైకోర్టు, అప్పటి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వారు జీపీగా ఉండి తదుపరి వారు హైకోర్టు జడ్జిగా ఎలివేట్ అయ్యి తర్వాత వారు సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసి రిటైర్మెంట్ అయినటువంటి విషయం మాలాంటి న్యాయవాదులందరికీ కూడా తెలుసు. అయితే మరి ఇప్పుడు వారు ఇండియా కూటమి బలపరిచినటువంటి వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థి. వారు ఇండియా కూటమి వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా డిక్లేర్ చేసిన తర్వాత మరి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఒకసారి ఉలిక్కి పడ్డట్టు ప్రత్యక్షంగా దేశ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మరి వారి మీద వారు ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ మీద వ్యక్తిగతంగా అభియోగాలు మోసే మోపేటువంటి ప్రయత్నం వారు చేసినారు. అది ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి కేసు సల్వాజుడంకు సంబంధించినటువంటి ఆ కేసు యొక్క జడ్జిమెంట్ను ఉటంకిస్తూ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు మరి వారు ఏదో నక్సలైటు సానుభూతి పరుడు, వారిచ్చినటువంటి జడ్జిమెంట్ వల్ల ఎప్పుడో అంతం కావాల్సినటువంటి నక్సలైట్ ఉద్యమం ఛత్తీస్గఢ్లో అది ఇంకా కూడా కొనసాగడానికి కారణము సుదర్శన్ రెడ్డి గారే అనేటువంటిది వారు దేశ ప్రజల ముందట, ఎన్నికల ముందట, ఎన్నికలను ప్రభావితం చేసే విధంగా వారు మాట్లాడడం జరిగింది. దాని మీద చాలామంది retired supreme court judges, retired high court judges చాలామంది కూడా దాన్ని వారు నిరసన వ్యక్తం చేస్తూ వారు ఒక బహిరంగ లేఖ కూడా రాయడం జరిగింది.
That judgment is totally a different judgment. ఆ జడ్జిమెంట్లో ఉన్నటువంటి భావాన్ని కూడా మిగతా జడ్జిలు అందులో ఉన్నటువంటి కంటెంట్ను కూడా వారు చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అయితే హోమ్ మినిస్టర్ అమిత్ షా గారే కాదు, ఇప్పుడు చాలామంది బీజేపీ నాయకులు వారు మాట్లాడితే వారి మాటల లోపల ప్రతి దగ్గర కూడా నక్సలైట్లు నక్సలైట్లు అర్బన్ నక్సలైట్లు నక్సలైట్లు అని చెప్పి వారు మాట్లాడుతూ ఉన్నారు. ఈ దేశంలో విభిన్నమైనటువంటి ఒక ఐడియాలజీస్ ఈ దేశం లోపల ఉన్నాయి. ఒక కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఉంది, ఒక సోషలిస్ట్ పార్టీ ఐడియాలజీ ఉంది, ఒక బీజేపీ పార్టీ ఐడియాలజీ ఉంది, ఒక అంబేద్కర్ ఐడియాలజీ ఉంది, ఒక పెరియార్ ఐడియాలజీ ఉన్నది, ఒక పూలే ఐడియాలజీ ఉన్నది. ఎన్నో ఐడియాలజీస్ ఈ దేశం లోపల ఉంటాయి. ఎన్నో ఐడియాలజీస్కి సంబంధించినటువంటి వాళ్ళు వారి యొక్క ఐడియాలజీ ద్వారా వారు కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సో నక్సలైట్లు అనేటువంటి దాని మీద చర్చ జరుగుతున్నది కాబట్టి నక్సలిజం అనేటువంటిది మనం ఎంత విస్మరించినా కూడా అది ఒక చారిత్రకమైనటువంటి ఘట్టం ఈ దేశం లోపల జరిగింది. సామాజిక ఆర్థిక దోపిడీకి వ్యతిరేకంగా వచ్చినటువంటి ప్రజల తిరుగుబాటే నక్సలిజం. అయితే నక్సలైట్ పార్టీలను నడిపిస్తున్నటువంటి వాళ్ళు కొండపల్లి సీతారామయ్య దగ్గర నుంచి నంబాల కేశవరావు వరకు కూడా వాళ్ళు మార్క్స్తోని, లెనిన్తోని, మావోతోని వారు ఐడెంటిఫై అయ్యారు. కానీ వారికి మద్దతు ఇస్తున్నటువంటి ప్రజలు మార్క్స్తోని, లెనిన్తోని, మావోతోని వారు ఐడెంటిఫై కాలేదు. ప్రజలు కేవలము ప్రజలకు ఎప్పుడు కూడా వారికి ఒక రక్షకుడు కావాలి, వారు ఆపదలో ఉన్నప్పుడు కాపాడేటువంటి కావాలి. ఆ సంఘటన లోపల భూస్వామ్య పెట్టుబడిదారి పెత్తందారి వ్యవస్థ గ్రామీణ ప్రాంతాల లోపల ప్రజల మీద అణిచివేత జరిగినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై తొంభై దశకం లోపల ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఇంకా కొన్ని ప్రాంతాలలో ఈ దేశం లోపల నక్సలైట్లు అనేటువంటి వాళ్ళే ఒక విధమైనటువంటి రక్షణ ప్రజలకు కల్పించరు అనేటువంటి భావన లోపల ప్రజలు వారికి పెద్ద ఎత్తున మద్దతు చేసారు. అదొక చారిత్రక ఘట్టం. తదుపరి కాలంలో వారు ఐడియాలజికల్గా వారికి ఉన్నటువంటి సైద్ధాంతిక భూమిక మార్క్స్, లెనిన్, మావో అనేటువంటి దాని మీద వాళ్ళు ప్రయాణం చేయడం వల్ల ఈరోజు వారు ఈ దేశం లోపల వారు ఐడియాలజికల్గా కానీ, లేకపోతే ఆచరణలో కానీ, లేకపోతే వ్యూహాత్మకంలో కానీ వాళ్ళు ఏ విధంగా ఉన్నారో ఏమో కానీ మరి వాళ్ళు వారు ఈరోజు మాత్రం వారు వారి ఉద్యమం మాత్రం తగ్గిపోవడం అనేటువంటిది, దానికి కారణాలను నేను ఇక్కడ నేను చర్చించదలుచుకోలేదు. కానీ బీజేపీ వాళ్ళు పదే పదే నక్సలైట్లు వారిపై నక్సలైట్లు అనేటువంటి ఒక డిబేటు డిస్కషన్ స్టార్ట్ చేశారు కాబట్టి నక్సలైట్లు నక్సలిజం అనేటువంటిది ఒక చారిత్రక ఘట్టం. అది భారతదేశ పొలిటికల్ హిస్టరీ లోపల అది అది ఎప్పుడు కూడా ఉండిపోతుంది. అది వాళ్ళ డిమాండ్స్ ఏంది, ప్రజలు ఎందుకు వారిని ఆదరించారు, ప్రజలకు మనం ఏం చేయాలి అనేటువంటి ఆలోచన చర్చ అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ చేయాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గద్దర్ గారిని అసిమిలేట్ చేసుకొని ముందుకు పోయేటువంటి ప్రయత్నం చేసింది. సో జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి అభ్యర్థన ఈ దేశ వైస్ ప్రెసిడెంట్ పోస్టుకు వచ్చినప్పుడు ఈ చర్చ అనేటువంటిది వచ్చింది కాబట్టి ఈ చర్చ మీద రెండు అభిప్రాయాలు తెలంగాణ ప్రజలకు చెప్పాలనేటువంటి ఉద్దేశంతో మీ ముందుకొచ్చి మీ ముందుకు పెడుతూ అందరికీ నమస్తే, జై భీమ్. This is Korivi Venugopal advocate from Karimnagar.